చేసి ఎక్కడికైనా వెళ్ళండి, తర్వాత అపజయం ఉండదు. నమ్మిన వాడికి నమ్మినంత ఫలితం వస్తుంది. ఈ మాసం ఆ మాసం తేడా లేకపోయినా కొన్ని మాసములలో చేస్తే అధిక ఫలితం ఉంటుండోయ్. మాఘేవా, మాఘమాసంలో చేస్తే ఎక్కువ లాభం. మాధవే మాసి, చైత్రమాసంలో చేసిన, కార్తికేవ కార్తీక మాసంలో చేసిన అటువంటి కాలములలో చేస్తే ఇంకొంచెం ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఇంకా శుభేధినే, కొన్ని దినములను శుభదినములు అన్నారు. పంచమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, చతుర్దశి ఇటువంటి తిథులలోనూ, సంక్రాంతుల్లో పన్నెండు సంక్రాంతులు ఉన్నాయి మనకి. సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తే మేష సంక్రమణము అంటారు. సూర్యుడు ధనుర్మాసంలో ప్రవేశిస్తే అది ధనుస్సంక్రమణము అంటారు, ధనురాశిలో ప్రవేశిస్తే. అదే మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే మకర సంక్రమణము అంటారు. ఈ విధంగా పన్నెండు సంక్రమణాలు ఉన్నాయి. మనకి తెలుసున్నవి రెండేలండి. ఎప్పుడు మకర సంక్రమణం తప్పేం పట్టించు, సంక్రాంతి ఆ పండక్కి ఏదో కాస్త పాయసం చేసుకోవచ్చని. కానీ నిజానికి పన్నెండు రాసుల్లో సూర్యుడు ప్రవేశించగానే పన్నెండు సంక్రమణములు అంటారు దాన్ని. అవే పన్నెండు మాసములు. తమిళులు ఈ మాసములనే వాడుకుంటారు. మేషమాసం, అలాగే వృషభ మాసం, ఇలా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకి ధనుర్మాసం. దీని తర్వాత ఏమవుతుందన్నమాట, ధనురాశి అయిపోయిన తర్వాత మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తే అది మకర మాసం. రేపు సంక్రాంతి నుంచి వాళ్ళకి మకర మాసం అనమాట. వాళ్ళది సౌరమానం, మనది చాంద్రమానం. చంద్రుడు పూర్ణిమ నాడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాన్ని బట్టి మనకి పేర్లు వస్తాయన్నమాట. ఉదాహరణకి చిత్ర అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే చైత్రమాసం, విశాఖ నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే వైశాఖ మాసం. ఈ చంద్రుడు పూర్ణిమ నాడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అది మనకి. అదే వాళ్ళకి సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి వాళ్ళకి మాసం. అందుకని వాళ్ళది సౌరమానం, మనది చాంద్రమానం. ఇలాంటి సంక్రమణముల కాలములో, పన్నెండు సంక్రమణముల కాలములో కనుక ఈ వ్రతము చేస్తే ఆ ఫలితం అనంతమవుతుంది, అద్భుతమవుతుంది. ఇంకా ఎవరికైనా దారిద్ర్యం ఉన్నప్పుడు ఈ వ్రతం చేస్తే దారిద్ర్యం తొలగుతుంది. కష్టాలలో ఉన్నప్పుడు చేస్తే తక్షణం కష్టం తొలగిపోతుంది. ఈ వ్రతం ఉదయం కంటే సాయంత్రం చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. ప్రొద్దుటే లేచి కాలకృత్యాలు తీర్చుకుని భగవంతుడిని పూజించి సాయంత్రం ఈ వ్రతం చేస్తానని మొక్కుకుని పగలంతా తన కార్యక్రమాలు చేసి భగవన్నామం చేసుకుని మళ్ళీ సాయంత్రం వేళ స్నానం చేసి సాయంత్రం మళ్ళీ స్నానం చేయాలంటే చేస్తే మంచిది. ఇలా గుడిలో ఉన్నప్పుడు, తీర్థయాత్రలో ఉన్నప్పుడు అక్కర్లేదు నియమాలు. తీర్థయాత్రకి వెళ్ళారు కాశీకి, లేదా నైమిశారణ్యం వెళ్ళారు, అప్పటికప్పుడు స్నానం కుదరదు. అటువంటి వాడికి సాయంత్రం స్నానం చెప్పినా పర్వాలేదు. ఇలా గుడిలో పొద్దున్న సాయంత్రం దాకా కూర్చున్నవాడు సాయంత్రం స్నానం చెప్పినా పర్వాలేదు. ఏదో విధంగా ఉదయం కంటే సాయంత్రం చేయటం మంచిది. అది కూడా నిశాముఖే అంటే రాత్రి కాకుండా సంధ్యా సమయమునకు ఈ వ్రత కథ వినడం మంచిది. అందుకే ఈ టైం వచ్చేలా కథ చెప్పాం.
నిశాముఖము అన్నాడనమాట. ఈవినింగ్ టైం, సంధ్యా సమయానికి ఈ కథ వింటే ఎక్కువ లాభం, రాత్రి అవ్వకుండానే వినడం ఎక్కువ లాభం. ఈ వ్రతం ఎలా చేయాలి? ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ.